అమ్మోయ్ నేను ఆరుగురిని కన్నానమ్మా.
అమ్మోయ్, నువ్వే కన్నావమ్మా, నువ్వే కన్నా, బిడ్డల కన్నా తల్లులు ఎవరన్నా కన్నారా?
అమ్మా పిల్లల కన్నా తల్లికి తెలుస్తారు గుడ్లు నొప్పుల బాధ.
ఆ అబ్బా
పొద్దున్న లెక్కనే బండిరోలు పెట్రోల్ కొట్టించుకుని రామచంద్రపురం అంతా గిరగిర తిరుగుతాడు ఇరిగేది.
ఆ ఆ నేనేనమ్మా, నా వెనకాల కూర్చోది ఇది ఎక్కడనా?
అమ్మోయ్ ఇంత బాధ ఎప్పుడు పడలేదమ్మా.
ఆ ఏ అరగనే కన్నానమ్మా, ఏనాడు పడలేదమ్మా.
ఆరుగురిని. అయ్య బాబోయ్ అమ్మోయ్ నా గుడి దొక్కి లాగేనే.
ఓయ్ ఒలే ఏ బాబు, ఏ కుడిమెక్కేమంటుంది?
అమ్మా గుడి డొక్కలో పోటీ వచ్చేస్తుంది బాబోయ్.
ఒలే కుడిమెక్కులో నిప్పత్తే కొడుకు పుడతాడు.
అన్నీ తెలుసమ్మ దీనికోయ్, అన్నీ
ఆ
ఉంటాను కొంచెంలాగా ఉన్న అన్ని తెలిసి
అన్ని వడకెట్టేసిందమ్మోయ్. నా ఎడమకే ఎగలాగేనే.
గొడవకే
హాయ్ బాబు అమ్మా హాయ్ బాబోయ్ బాబు
ఎడమకే
జై బాబా.
సంటమయ్య మన ఆటో డ్రైవర్ ఎక్కడ ఉన్నాడు లేకుంటే బాబోయ్.
పడుకున్నాడు బాబోయ్.
హాయ్ బాబోయ్ నా ఈ డీజిల్ అయిపోయిందా?
ఆటోలో డీజిల్ అయిపోయింది.
హాయ్ బాబు మన రా మా సాయి గారు ఎక్కడ ఉన్నారు చూడు, ఆయన ఏదో కోరపురం అవుతాడు అమ్మోయ్.
అయ్య బాబా, సాయి గారు పడుకున్నారే, ఫోన్లో బ్యాలెన్స్ లేదు.
పడుకున్నాడా? మన ఓనర్ గారు చెప్పండి ఏదో కోరపురం అవుతాడు.
అయ్య బాబు ఆటో గారు.
అమ్మని ఏంటి ఆటో ఏదైనా ఆటో అమ్మ గొతుకుల రోడ్డు అమ్మ అసలు ఇదంతాను గొతుకుల రోడ్లు డైరెక్ట్లోనే అయిపోతుంది డెలివరీ.
ఆయన ఏదో ఆటో ఉరవంతాడు.
అబ్బాబా
అమ్మోయ్ అమ్మ ఒక పక్కన ఎప్పొచ్చనే రాజుల డొక్కల పోటొచ్చనే రాజుల
ఓయ్ ఒక పక్కనే పొచ్చరే రాజుల డొక్కల పోటచరే రాజుల
ఎంతలా ఉన్నాడమ్మా రాజులేడంత బరువు ఉన్నాడమ్మో రాజుల.
ఎంత ఉన్నాడమ్మా రాజుల ఎంత ఉన్నాడమ్మో రాజుల
మంత్రదాన్ని పిలవరే రాజుల నా బరువు దించండమ్మా రాజుల.
మంత్రదాని పిలవరే రాజుల మంత్రదిని పిలవరే రాజుల
అయ్య బాబోయ్ ఈ దూరానికి దాడియ్యారే రాజుల రెండేళ్ళ తీయండమ్మా రాజుల.
దూరానికి దాడి రాజుల నా బరువు పెట్టమ్మో రాజుల
ఎంత ఉన్నాడమ్మా రాజు ఎంత బరువున్నాడమ్మా రాజు.
ఎంత ఉన్నాడమ్మో రాజుల ఎంత బరువున్నాడు.
కూర్చోండి. అమ్మో బాబా అన్న, అమ్మో బాబా అన్న.
అయ్య బాబోయ్
ఒలే ఒలే అక్క, ఇంకా నాన్న మాట నాదేటి?
ఓయ్ ఏ అమ్మాయి ఏం చేసింది?
ఒలే ఆనాడు అందమ్మంటే ఈనాడు ఇందమ్మంటారు.
ఓయ్ ఇందమ్మంటారు.
ఒలే గోయలు పుట్టింటోళ్ళు.
ఒరే అట్టుకొచ్చినాడు ఎవడే? అట్టుకొచ్చినాడు ఎవడే?
ఒలే అక్క, గోయలు పుట్టింటోళ్ళు ఎవరెల్లో పదివేలు పదివేలు ఇంకా పుట్టి వాళ్ళు వాళ్ళ
పదివేలు
శాబాష్.
ఆడపడుతుంది.
ఏ
ఏంటమ్మా పన్నెండు ఆడపడు సార్?
పడేళ్ళు ఆడపడుతులే ఇంకా వీళ్ళు పుట్టింటి కాడి నుంచి సూడిదిగా తెస్తారా?
పుట్టింటి కాడి నుంచి ఆ అమ్మ సూడిది కావాలి, ఈవిడి గడ్డ అందరికి వస్తాయి.
ఒరే సూడిదిగా తెస్తారా? ఇంకా ఇరుగమ్మకే బొరగమ్మకే పెట్టుకుంటే వస్తారు.
పెట్టుకుంటే అవును, ఐదు ఇదిగో మొత్తం ఉందమ్మా అంటారు.
ఇంకా నాడందమ్మంటే అంటారు. ఇంకో వీళ్ళు ఇంటికాడికి ఏమేమి తెచ్చుకున్నారు తెలుసా?
ఏమేం తెచ్చింది?
మూడు కేజీలు లవ్వు లడ్డూలు,
ఏ లవ్వులంటే కదా రవ్వలడ్డూలు.
రవ్వ లడ్డూలా, ఇంకా నాలుగు కేజీలు గోరింటికలు,
ఏ ఇటుకలు బెట్టలు కాదు, గోరుమిటీలు.
గోరుమిటిలా. ఇలా అన్నీ కాకుండానే రెండు కేజీలు రసగుల్లా,
ఏయ్ స్వీటా? ఇది బాగా చెప్పు.
స్వీటు స్వీటు ఇవన్నీ తినేసి బోడగదలు కూర్చుని ఇంకా తినేసిందే తప్ప కానీ మిగిలిపోతే పెంట మీద పాడేస్తుంది.
తినేసి కూర్చుని కానీ ఎవరికి పెట్టలేదా?
ఎవరికి పెట్టలేదు.
అయినా కాపోనని
ఇంకా నేను సొయ్యన తోట తోడుకోలే, ఇంకా తోడుకోలే, ఇంకా మీ కాలి మీద నీ తిండి ముందు తిరిగేదండి.
నువ్వా సుయానా? ఏ దేనికి మిగిలిపోనీయా?
ఎండ పెడతదేమోని.
అమ్మా నీకు అన్నీ అలవాటు నీకు
అయ్యి బాబు ఎండ పెడతదా? అస్సలు పెట్టింది కాదు.
పెట్టింది కదే.
ఇంకా అవన్నీ కాకుండానే ఇంకా ఇలా ఇలాగా రాజమండ్రి హాస్పిటల్కి వెళ్ళి రెండు ఏళ్ళు ఇచ్చాను.
ఓ చెప్పు, ఏం చేసింది?
రెండు రెండు ఏళ్ళు వస్తే ఇది సినిమాకి వెళ్ళిందరే.
ఓయ్య బాబు, ఆనాడేమ్మా సోకులు వచ్చినాయి.
ఈనాడేమో తిప్పలు వచ్చినాయి.
అమ్మ బాబు, అమ్మ బాబు, అయినా కానీ అర్ధరాత్రిగాడు దీనికి ఇన్ని బాధలు వచ్చినాయి.
అయ్య బాబు అవరెత్తి వేళ
ఈ బాధలు మనం వల్ల అవ్వదు కానులే. ఒరే అమ్మాయి, ఊరు చివరి ఉన్నదే ఎవరనుకున్నా?
ఏమి తడుగులు సత్యవతి మాస్టరమ్మ.
మాస్రమ్మ. మాస్రమ్మని పిలిస్తే దాని గండం కొట్టుకుపోతుంది.
అవును కాకేద్దాం కాకేద్దాం
పిలుద్దాం ఏంటి? వస్తుందంటవా? దూరంగా ఉన్నదంటవా?
రయ్యమని వచ్చేదండి.
రయ్యమని వచ్చేస్తే ఓ మెట్లుగా చూసుకోమ్మోయ్.
రయ్యమన్నది.
ఏ కోలాలావో ఏ దోలలావమ్ము రావమ్ము నా తల్లి ఎరకల మాదరమ్ము. బేడమ్మ పదాలు మీ చూడాలేము రావమ్ము నా తల్లి ఎరకల మాదరమ్ము. ఆ కక్కాని పూలు వచ్చుతున్నాయమ్ము రావమ్ము నా తల్లి ఎరకల మాదరమ్ము. ఆ పేరమ్మ పదాలు మీ చూడాలేము నువ్వు రావమ్ము నా తల్లి ఎరకల మాదరమ్ము.
ఒరే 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 ఎవ ఎవ ఎవరిది?
ఏటమ్మా ఏటమ్మా నువ్వు?
ఆ ఆ ఆ
కారణాలేంటి?
ఏటమ్మా ఏటమ్మా ఏటి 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 బుల్లే అద్దరెదురుగా నిన్ను ఎందుకు కేకేస్తామంటావా?
ఆ? అవునే.
రాత్రి నుంచి మా పేరమ్మదేవికి నొప్పి మీద నొప్పి నొప్పి మీద నొప్పి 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 నొప్పులు వచ్చేస్తున్నాయి.
ఆ? ఆ? అమ్మ నొప్పులు వచ్చేందయ్యా అమ్మ.
ఓయ్ అమ్మ కొడుకు చూడాలా?
అలాగే దీన్ని కొడుకు చూడాలి. ఆ?
సరే చూపించండి అల్లా.
అమ్మ బాబోయ్,
అయ్యి బాబు.
ఏ బాబోయ్
అమ్మ ఇంకో దీని కొడుకు ఎలా ఉందో తెలుసా?
ఎలాగుంది?
ఈ కడియం సెంటర్లోని ఈ మార్కెట్ ఉందా, ఆ మార్కెట్లోని బూడిద గుమ్మడికాయ ఎంత ఉంది?
ఏటమ్మ గుమ్మడికి ఎంత కొడిపే దీని కొడుకులో ఒకరుంటారు ఇద్దరుంటారు, తెగ బాధ పడిపోతుంది.
ఆ? ఆ, అమ్మ వీళ్ళంటి వాళ్ళు వాళ్ళంటి వాళ్ళు ఓ పది మంది ఉంటారే.
ఏ పది మంది
వీళ్ళిద్దరితోనే ఏగలపోతున్నాం, మళ్ళీ పది మంది ఎందుకమ్మా?
పది మంది
అమ్మా ఎంతమంది అయితే పుడతారు కానీ పుల్లు వస్తావేటి చేస్తామని నేను.
ఆ, అమ్మ
ఓయ్
ఇప్పుడు వేయాలంటే ఒక్క దోయినాలు పడతాయి.
ఏ ఏ తెచ్చుకోవాలి నువ్వు.
అమ్మ ఏం తెచ్చుకోవాలి, కంగారు వచ్చేస్తుంది.
సర్లే సర్లే చెప్పు ఏం కావాలి,
రెండు బిందెలు ఏ నీళ్ళు కావాలమ్మా?
ఏ తాను చేస్తావా?
రా నా గులిగి నీ చెయ్యి ఎంత దానం ఎలాగ సచిన పంపుతుంది.
చేయించు.
ఇంకేం కావాలి?
అమ్మా కొత్త ప్లేట్ ఒకటి కావాలమ్మా.
ఏ కట్టింగ్ తీసుకుంటావా?
ఏ ఇంటికి మీ ఆవిడ తీసుకుంటుందా?
అలే గోల్డ్ కట్ చేసుకుంటుంది.
జాగ్రత్త, ఏలిగిన దిగిపోతుంది.
ఏ అబ్బా
అమ్మాయి నువ్వు అడిగిన తెచ్చేస్తాం, పుల్లేస్తావా?
ఏసే
హాయ్.
ఓర్చుకో నా తల్లి.
ఆ ఓ
ఏమ్మా నా దేవు నీ గర్భ
ఆ ఓ ఆ ఓ
బాలుడు ఏ పడతాడు? ఆ బాలుడు కాదమ్మా భగవంతుడకయ్యా ఆ నరుడు కాదక.
ఓయ్
బాబాయ్ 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 అయ్య బాబాయ్, ఒరే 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 కాలు చేతులు విరిగిపోతాయి దానికి.
ఓయ్ ఏయ్ ఒరేయ్ ఏయ్ బాబోయ్
బాబోయ్ అయ్యో బాబోయ్ అమ్మ బాబోయ్. ఏ అమ్మా ఏ అమ్మా
సరాసరి చూడు దూరేస్తున్నావు. నీకులాంటిదనమ్మా.
అదే అమ్మా అలా పడిపోయావే అమ్మా.
అమ్మా ఇది తన్నది బాధలేదే, ఈడెవడొచ్చి ముళ్ళ పందిలా
ఓయ్ ఏటమ్మా ఏటి ఏటి తన్నిందా నిన్ను?
బల్ల కింద ఆ తన్నేసిందమ్మా.
నిన్ను తన్నిందంటే ఒక కారణం ఉంది.
ఏ అమ్మా
దాని ఒడుపులో బాధమ్మా, ఒడుపులో బాధ.
ఒడుపులోనా?
కొడుకుల బాధ కాదు బాబు, కొడుకులోని.
కొడుకులో బాధమ్మా.
నీకన్నీ నీకు అన్నీ తెలుసు వీడికి. ఏ నాకు ఇంగ్లీష్ రాదు కదమ్మా.
అది ఎలాగేసిందమ్మా?
అదేనమ్మా దాని కొడుకులో ఒడి పెట్టేస్తున్నామ్మో, నీ సోన ఎక్కువైపోయిందమ్మో, దాని బాధ ఎక్కువైపోయిందమ్మో, నీ పల్లా పోతున్నామమ్మో.
అయ్య బాబోయ్.
ఓర్చుకో నా తల్లి.
ఆ ఓ ఆ ఆ ఓ
ఏమా బాలుడు ఏ పడతాడు? ఆ బాలుడు కదమ్మా భగవంతుడకయ్యా. అమ్మో పుట్టాడమ్మో, ఎంకరబాబు పుట్టాడమ్మో.
గోవిందా.
గోవిందా
ఏడుకొండల స్వామి వెంకటరమణమూర్తి గోవిందో.
గోవిందా
కన్నా తల్లి వారు బాధపడతా ఉంటే కన్నా తల్లి పేరు ఏమంటుందట?
ఏమని?
బాబు రమణ, నేను ఆరుగురు కొడుకుల్ని నేను కన్నాను,
ఓయ్ ఆ ఆ
నా కడుపులో పెరిగేటి దెయ్యమో దేవరో.
ఆరుగురు కొడుకులే నేను కన్నాను, కడుపులో పెరిగేటి దెయ్యమో దేవుడు.
కడుపులో పెరిగేటి
నేను ఆరు కొడుకులు నేను కన్నాను కానీ నా కడుపులో పెరిగిన దెయ్యమో దేవరో, నువ్వు నా గర్భవాసాన పడ్డావు, నేను ఎన్ని నోముల్లో ఇటువంటి కొడుకుని కంటాను కొడుక.
ఆ ఆ ఆ ఆ ఆ
అలాగంటే కన్నా తల్లి వారి పేరందేవికి శ్రీ వెంకటేశ్వర స్వామి కొడుకులో ఉండి సమాధానం చెప్తున్నాడట.
ఏమని?
అమ్మ పేరమ్మదేవి, అమ్మ దడవకే నా తల్లి జంతువుని అబ్బాయి, నేను దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణి నేను,
ఓయ్ ఆ జడవకేనా తల్లి జంతువుని దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణి నేను.
నేను దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణి నేను.
ఆ ఓయ్
అమ్మా పేరమ్మదేవి, నేను పోతాన్ని కొట్టేటే బుద్ధమంతున్నమ్మా,
దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణి నేను, భూతాన్ని కొట్టేటి బుద్ధమంతున్నమ్మా.
ఈ చీకటి కోణాల్లో నేను లేని తల్లి అంటా ఉన్నాడు స్వాముల వారు.
ఆ ఆ ఆ
స్వాముల వారు రండి పుట్టే గడియలు చెప్తున్నాడట.
ఏమని?
దశమి దశమి నాడు మహానుభావుడు, ద్వాదశమి నాడు
ఏకాదశమి నాడు
ఆ ఆ
మహానుభావుడు తెల్లవారితే శనివారం అనగా స్వామి జన్మాలవుతున్నాడు గోయందా.
ఆ గోవింద
ఏడు వందల స్వామి వెంకటరమణపతి గోయందా, నల్ల నల్లవాడు గోయందా.
గోవింద గోవింద
శ్రీరామ రామ రామ రామయ్యో,
ఓ
బాబురు పుట్టేడో వెంకన్న భూచక్రమందు,
శ్రీరామ రామ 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 రామయ్యో పుట్టేడో ఎంకన్నా భూచక్రబంధు.
బాబుడు ఏడో గర్భం ముందు మన ఏడి కొండల స్వామి,
ఓ
మన ఏడే కొండల స్వామి జనమాలవుతుంటేను,
ఏడో గడపడే ఏడే కొండల స్వామి, ఏడే కొండల స్వామి జన్మాలుతుంటే.
ఆ ఏడే కొండల స్వామి జనమాలవుతుంటేనమ్మా, బాబురు బలిమైన మహారాజు స్వామి జన్మాలవుతూ
ఓ ఏడే కొండల జన్మాలుతుంటేను బలమైన మా స్వామి జన్మాలుతుంటే.
ఏడో గర్భంలో ఏడుకొండల స్వామి జన్మాలవుతుంటే బలిమైన మహారాజు జన్మాలవుతున్నాడు.
ఆ
ఏడుకొండల వాడు జన్మాలవుతుంటే నీకు ఎండ కాగడాలో మరి ఎలుగుతారున్నాయిరా, నీకు కంచి కాగడాలో కలుగుతున్నాయి బాబు.
ఆ ఎన్ని కాగడాలు వెలుగుతానున్నాయో, కంచి కాగడాలు కలుగుతున్నాయో,
ఏడుకొండల వాడి జన్మాలవుతుంటే ఎండి కాగడాలు కంచి కాగడాలు,
వెలుగుతా ఉన్నాయి, కలుతున్నాయి.
కాలుతా ఉన్నాయి.
లోకమంతా ఎలుగైపోతుందటండి.
ఆ
కోటి దేవంతరాలు కొనసాగుతూ ఉంటే స్వాముల వారు పుట్టినప్పుడు పుట్టినటండి ఎండి కాగడాలు కంచి కాగడాలే.
ఆ ఆ ఆ కలుతున్నాయి.
కాలుతా ఉన్నాయి.
అద్దెకైదు కోలన్నారు,
కోల సంబరం అంటారు.
కోల సంబరం అన్నారు.
కోల సంబరం అన్నారు.
ఆ
స్వామి జన్మాలవుతుంటే పుట్టేడు ఎంకన్నా భూశక్కర బందమ్మ బాబులు పుట్టి మా తలతోరు పులగోర్ల
ఆ పుట్టేడు కన్నా భూచక్రమందయ్యా, పుట్టే మాతలతోటే పులిగొల్లతోటే పులిగోర్లతోని
పుట్టి మచ్చలతో పులు గోర్లతోని
పులిగోళ్ళతోటి
ఆ
చేత వెన్న ముద్ద
సెంగల పూదండ
సెంగల పూదండ
బంగారపు మొలతాడు దట్టుకట్టారటండి.
దట్టగట్టారు.
ఆ
స్వాములు వారి జన్మాలు అవుతుంటే ఆకాశమంతా
అందమయ్యసాగింది.
అందమవుతుంది.
భూదేవి తల్లంతా అలికి ముగ్గులెట్టినట్టుందటండి.
అలిగి ముగ్గెట్టినట్టుందండి.
ఆ
ఎప్పుడైతే స్వామి జన్మాలు అవుతుంటే నీకు ఉయ్యాలో బాలూరా గోయిందా అన్నారు, నీకు అడ్డమల బాలాలో గోయిందన్నారు.
ఆ ఉయ్యాల బాలాల గోవింద అన్నారు, అడ్డల బాలాల గోవింద అన్నారు, గోవిందన్నారు
ఉయ్యాల బాలుడు అడ్డమల బాలుడు
గోవిందన్నారు.
గోవిందన్నారు.
గోయిందన్నారటండి.
ఆ ఆ
నాయన నీకు పాకేటి పసిబాల గోయిందా అన్నారు, నీకు ఉగ్గు తాగిన బాల గోయిందన్నారు.
ఓ పాగేటి పదబాల గోవింద అన్నారు, ఉక్కు తాగిన బాల గోవింద అన్నారు.
అప్పుడే ఏర్పడ్డాయండి నీ రూపాల తన గోవిందనామాలు.
ఆ
దేవాన దేవతల పూల వర్షం కురిపించారు.
ఆ
ఎప్పుడైతే పూలం కురిపించారో ఆహన బాబులు ఎంకన్నా పుట్టిన ఏడి గడియలకు
ఆ
ఓహో
మరి దూర కాపట్నాన మంగ పుట్టిన
ఓ ఎంకన్నా పుట్టిన ఏడు గడియలకు ద్వారకా పట్నాన మలివేలు మంగ.
ఒరే మంగమ్మ పుట్టిన ఏడి గడియలకు ఒరే ఢిల్లీ పట్నాన పివి నాంచారు.
ఆ మంగమ్మ పుట్టిన ఏడు గడియలకు ఢిల్లీ పట్నాన భువన పుట్టు.
వెంకటేశ్వర స్వామి జన్మాలైన ఏడిగడికి ద్వారకా పట్నాన ద్వారకారాజు కుమార్తె ఆలమూరు మంగాదేవి జన్మించిందట.
ఆ
మంగాదేవి జన్మించిన ఏడిగడికి ఢిల్లీ పట్నాన బివినాంచారు జన్మలయ్యింది.
ఆ
బివినాంచారు జన్మలైన తర్వాత మంగాదేవి సిరికత్తులు నూటొక్క మంది జన్మలయ్యారట.
ఆ
నూటొక్క మంది జన్మలైన తర్వాత మంగాదేవి తమ్ముడు గారు ఏడు వేల పింగళరాజు జన్మలయ్యాడండి.
ఆ
ఎప్పుడైతే స్వాముల వారి జన్మలయ్యాడో కన్నా తల్లి వారి పేరుందేవి పాల సముద్రుకెళ్ళి
ఆ ఆ
పన్నీరు తెచ్చి సిద్ధలాముని
శ్రీకాయ మాకాయ శాకాయ పత్రి
సిద్ధల నూనె
మెలగలెట్టారు, ఎంగా చేయించారు, నీళ్ళు కాసారు, దాగులేశారు.
వేణీళ్ళు తానాలు నిమ్మ చెట్ల కాడ కొత్త చెట్ల కాడ వారు ఎండనున్నదట ముచ్చాల కుంపటి ముందుకు తీసి స్వాముల వారి దూపాలుగా అత్తా ఉన్నారు.
ఆ ఆ
గోయిందా ఏడుకొండల స్వామి వెంకటరమణ గోయిందా.
గోవింద గోవింద గోవింద.
నా శ్రీరామ రామ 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 రామో
ఆ
ఓ రామ రామ రాయోధ్య.
శ్రీరామ రామ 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 హరి రామ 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 జయ రామ.
స్వామి వెంకటరమణ నలనలవాడ నీ కావాదో దిగరాసేకి జగదు పోయి ఓ నాది నారాయుడికి అవుసులేగా స్వా.
ఆ ఆవాద దిగరాదే జగదము అదే నారాయణకే అవతారే కాదు.
ఓ నాది నారాయుడికి అవుసులేగాసి ఒరే బువ్వ నారాయుడికి బొద్దలుగాసు.
ఆ అదే నారాయణకే అవతలే కాదు, భువనారాయణకే బొచ్చారే కాదు.
ఆదినారాయణుడికి అత్తాలు కాస్తారటండి.
హస్తాలు కాస్తారు.
ఆ
ఆ
అత్తాలు కాస్తంటే అత్తాలో మహానుభావుడు సినిమా నీ రేఖ ఉందట.
ఆ
మహానుభావుడు బొద్దలు కాస్తంటే బొద్దన పొన్నారు ఉందటండి.
ఆ ఆ ఆ
ఈపుని ఇంజరం ఉంది, కిలో నేత్రం పై కిలో నేత్రం తిరుగుతుంది.
ఆ
ఆ
నీ కావాదో దిగరాసి అగ్గి జగ చూపి ఒరే శివనారాయుడికి శిరసులేగా
ఆ ఆవాద దిగరాదే జగదము శివనారాయణకే శరసారే కాదు.
శిరసాలే. శివనారాయుడి శిరసల శిరసల కాస్తంటే
సిరసలు కాస్తారు.
ఆ
శిరసన శిరోమిత్రం ఉందట.
ఆ ఆ
అటువంటి భగవంతుడికి నీ కావాదో దిగరాసేకి సెగ చూపి ఓ రాది నారాయుడికి అసారేగా స్వ.
ఆ
అదే నారాయణకే అవతలే కాదు.
అటువంటి భగవంతుడి పాలగాసి మహాతల్లి పేరుమదేవి చంద్రమండలానికి సేకిలేసి మహానుభావుడు తులసి మండలం దొడ్డుగా అయింది.
ఆ ఆ ఆ ఆ
బాలును ఉయ్యాల దొడ్లో పోసి భగవంతుడు జోలపాటలు పాడుతా ఉంది గోవిందా.
ఆ గోవింద.
అమ్మ కూర్చున్న పేరంటాళ్ళు అక్షంతలు ఇచ్చుకున్న వారందరూ కిందకు రావాలి.
ఆ
అక్షంతలు తీసుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా కిందకు రండి అమ్మ పందిట్లోకి.
రెండమ్మా పేరెంటాలు రావాలి.
లేగలబోతున్నారు, ఇలా కోటా పిండి తినేసి కోళ్ళ లాగేస్తారే. రండి, దుప్పటి దీపై పట్టుకో. నలుగురికి నాలుగు సింగిలి రావాలి.
రెండమ్మా సింగిల్ పెట్టుకోండి, నాలుగు సింగిల్ పెట్టుకోండి అమ్మా. తిరిగేయండి తిరిగేయండి.
ఈ ఇద్దరు రండి అమ్మా. ఇంటి ఆడపడుచు ఎవరో మీరేనా? అలా మైంగ నుంచు ఈ పక్క రెండు
ఇంకా అలాగ ఉండండి అమ్మా, ఇంకా అలాగ ఉండండి, ఇంకా అలాగ.
సాస్ పట్టుకోవాలి, దుప్పటి సాస్ పట్టుకోవాలి, లాగి పట్టుకోవాలి, లాగి పట్టుకోవాలి. మీకు ఇచ్చిన అక్షంతలు కూడా అందరూ కూడా వెంకటేశ్వర స్వామి మహాతల్లి గౌరవపెత్తి మీద గోవిందంటే ఏంటమ్మా? అక్షంతలు గోవిందంటే అయ్యాలి. గోవిందా
గోవింద
ఏడుకొండల స్వామి వెంకటరమణపతి గోవిందో.
గోవింద.
ఏమ్మా వెంకట బాబు నీ ఉయ్యాల లోపడానికి వచ్చారు వీళ్ళు.
వచ్చారమ్మా, ఇంకా వస్తున్నారా?
నువ్వు కూర్చోవాలే కాదు, ఇంకా వస్తున్నారా?
ఇంకా వస్తున్నారమ్మా, ఇంకా వస్తున్నారు. అమ్మ చెప్పులు తీసి వచ్చిండే, అలవాట్లో పొరపాటు చెప్పులు వేసి కానీ వచ్చేస్తారు.
చెప్పులు తీసిరండి. ఏమ్మ అందరూ వెంకటేశ్వర స్వామి ఉయ్యాల ఊపడానికి వచ్చారా?
ఉయ్యాల ఊపడానికి వచ్చారమ్మా.
ఉయ్యాల ఊపడానికి వచ్చారా?
అవునమ్మా.
వీళ్ళు ఊపులాగున్నారా?
అమ్మ అమ్మ ఊపిలాగే ఉన్నారమ్మోయ్.
ఇలా వచ్చి
పట్టుకోమ్మా, పట్టుకోండి అమ్మాయి. ఎంతమంది వచ్చారు కదా, ఇందులో వాళ్ళు ఇద్దరు రెండు పాటలు పాడతారు, భగవంతుడు పడుకుంటాడు.
అవునండి,
భవానీ గారు పాడతారా పాట?
పాడతారు, ఇవ్వండి, మౌత్ ఇవ్వండి,
అలా కాదు,
పాడమ్మా.
మౌత్ ఇవ్వండి.
పాట రాకపోతే సినిమా పాట పాడాము.
మీరు పాడరా?
ఓయ్ ఓయ్.
మీ ఆడపడుచు గారు పాడతారా? ఏ పేరు ఆవిడ పేరు? కుమారి గారు పాడతారండి. మీరు పాడలేరా? అంటే ఇలా పాడటానికి రాలేదండి, ఊపడానికి వచ్చారు.
ఆ, భగవంతుని ఉయ్యాల ఊపడానికి వచ్చారు.
అయ్య బాబోయ్.
ఉయ్యాన్ని ఊపడానికి వచ్చారు.
ఆ, ఆ.
గోవిందా
గో
గోవింద
ఏడుకొండల.
దింగు చక్రాల శివధరుల
గోవింద గోవింద
ఏడుకొండల వాడ వెంకటరమణ
గోవింద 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 గోవింద.
గోవింద. రేపల్లెల్లో వెలసినావు గోపాల కృష్ణయ్య.
ఆ.